ఇక సీఎం జగన్ 13వ రోజు బస్సు యాత్ర గుంటూరు జిల్లా ధూళిపాలకు చేరుకుంది. ఇప్పుడు live చూద్దాం.
సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర 13వ రోజు కొనసాగుతోంది. సత్తెనపల్లిలోకి ఎంటర్ అయ్యారు సీఎం జగన్. అక్కడి ప్రజలు ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికారు, గజమాలతో సత్కరించారు. సీఎం జగన్ వెంట మంత్రి అంబటి రాంబాబు కూడా ఉన్నారు.
పరిస్థితి అయితే ఉంది. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా పల్నాడు జిల్లాలో పర్యటిస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అడుగడుగున ఘన స్వాగతం పలుకుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం సత్తెనపల్లి ప్రాంతంలో కూడా చూస్తున్నాం. సత్తెనపల్లి ప్రాంతంలో దాదాపు వేల సంఖ్యలోనే వైసీపీ కార్యకర్తలు ఘన స్వాగతం పలికారని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున క్రేన్లతో పూలదండలు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డికి పూల స్వాగతం పలికేందుకు ప్రయత్నం చేశారు. ఉదయం ధూళిపాల ప్రాంతం నుంచి బయలుదేరినప్పటి నుంచి కూడా అడుగడుగున పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఆయన వెంట పల్నాడు జిల్లాకి సంబంధించినటువంటి, పల్నాడు ప్రాంతానికి సంబంధించినటువంటి నేతలు అనేక మంది ఉన్నారు. ఉదయం నుంచి కూడా ఈ పర్యటన కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం సత్తెనపల్లి ప్రాంతానికి చేరుకున్నారు. సత్తెనపల్లి ప్రాంతం చెక్పోస్ట్ వద్దకు చేరుకునేసరికి వేల సంఖ్యలో అయితే కార్యకర్తలు అదేవిధంగా నాయకులు వచ్చినటువంటి పరిస్థితి మనం విజువల్స్లో కూడా చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి పర్యటిస్తున్నటువంటి ప్రాంతం మొత్తం కూడా వేలాది మంది కార్యకర్తలతో కిక్కిరిసిపోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు సత్తెనపల్లి మీదుగా, సత్తెనపల్లి ప్రాంతం పట్టణం మీదుగా, దాని తర్వాత మేడికొండూరు, పేరేచర్ల మీదుగా గుంటూరు వెళ్తారు. గుంటూరులో సాయంత్రం సిద్ధం సభ జరుగుతూ ఉంది. మేమంతా సిద్ధం బస్సు యాత్ర కంటిన్యూగా సాగుతున్న నేపథ్యంలో ఇక్కడి నుంచి నేరుగా ఆయన సిద్ధం సభకు వెళ్తారు. అయితే మార్గ మధ్యలో ఏదైతే ఉందో హౌసింగ్ బోర్డు కాలనీ గుంటూరు, అక్కడ ఆయన భోజన విరామానికి ఆగుతారు. అనంతరం అక్కడి నుంచి బయలుదేరి గుంటూరులో జరిగేటువంటి సిద్ధం సభకైతే వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దీనికోసం వైసీపీ నాయకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. సో సత్తెనపల్లి ప్రాంతంలో జరుగుతున్నటువంటి మేమంతా సిద్ధం బస్సు యాత్ర అయితే పెద్ద ఎత్తున వేలాది సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు అయితే వచ్చారు. సాయంత్రం సిద్ధం సభకు కూడా ఇదే స్థాయిలో ప్రజలు, కార్యకర్తలు వస్తారనేటువంటి ఆలోచన వైసీపీ చేస్తూ ఉంది.